ఇప్పుడు ఇవన్నీ బట్టలు ఎలా ఉతకాలో.
వీణా, ఏంటా ఉతకడం? ఫాస్ట్గా ఉతుకు.
ఉతుకుతున్నా అత్తయ్య గారు.
ఇలా ఉతికితే రోజంతా బట్టలతో సరిపోద్ది. వంట ఎప్పుడు చేస్తావు? బట్టలు ఉతకడం కూడా నేను దగ్గరుండి నేర్పించాలేమో. ఇవిగో, ఇవి కూడా ఉతుకు.
సరేనండి.
ఏంటా బట్టలు ఉతకడం? త్వరగా ఉతికిరా.
నెల రోజులయ్యింది వాషింగ్ మిషన్ పోయి, ఇప్పటి వరకు బాగు చేయించలేదు. ఇంట్లో అందరి బట్టలు నాతోనే ఉతికిస్తున్నారు. మా అత్తయ్య గారు కూడా హెల్ప్ చేస్తే బాగుండు. ఉతకడం కూడా త్వరగా అయిపోద్ది కదా.
తను ఏం చేస్తుందో. ఆ, అమ్మా, ఏం చేస్తున్నావు?
వాషింగ్ మెషిన్ పోయిందమ్మా, ఇప్పుడే బట్టలు ఉతికి లోపలికి వచ్చాను.
ఆ?
బట్టలు ఉతుకుతున్నప్పుడు సడన్ గా జారి పడిపోయానమ్మా, కాలు కూడా వాచింది.
అమ్మో, ఆ? అయ్యో,
ఇప్పుడు పర్వాలేదమ్మా. అయినా ఇలా జరుగుద్దని అనుకోలేదమ్మా. అంతా వాషింగ్ మెషిన్ పోవడం వల్లే.
ఇదేంటమ్మా?
మా అత్తయ్య గారు హెల్ప్ చేస్తానని కూడా అనలేదమ్మా, మొత్తం నన్నే ఉతకమన్నారు. మన వాషింగ్ మెషిన్ పనిచేస్తుంది కదమ్మా.
ఆ, లేదు, మంద కూడా పాడైందమ్మా. మీ వదిన్ని బట్టలు ఉతకమని చెప్పాను, ఉతుకుతుంది.
అయ్యో అదేంటమ్మా, వదిన ఉతుకుతుందా? నువ్వు కూడా వెళ్ళి హెల్ప్ చేయమ్మా వదినకి. ఒకతే ఉతకాలంటే చాలా కష్టం కదా.
సరేనమ్మా.
అలాగేనమ్మా, ఉంటాను.
జాగ్రత్త, ఉంటాను. అయ్యో, ఇదేంటి మా అమ్మాయికి ఇలా జరిగింది? మా ఇంట్లో ఏమైంది? వాషింగ్ మెషిన్ పోయి నెల రోజులయ్యింది. అప్పటి నుంచి నేను వీణాతోటి బట్టలు ఉతికిస్తున్నాను. ఇది అసలు కరెక్ట్ కాదు. నేను ఎప్పుడు బట్టలు ఉతకమన్నా సరే నేను బట్టలు ఉతకను అనకుండా అన్ని బట్టలు చక్కగా ఉతుకుతుంది. నా కోడలు నేను అర్థం చేసుకోలేకపోయాను. ఇప్పుడే వెళ్ళి వీణాకి హెల్ప్ చేస్తాను. ఎలా ఉతుకుతుందో ఏంటో. అమ్మా వీణా, ఆగమ్మా, నేను హెల్ప్ చేస్తాను. ఆ బ్రష్ ఇలాగివ్వమ్మా, నేను ఉతుకుతాను.
అయ్యో అత్తయ్య గారు పర్వాలేదండి. అయ్యో నేను ఉతికేస్తానండి.
పర్వాలేదు, నేను ఉతుకుతాను కదమ్మా.
నేను ఉతికేస్తానండి.
మన వాషింగ్ మెషిన్ కూడా బాగు చేయించేసుకోవచ్చమ్మా.
అలాగే అత్తయ్య గారు.
ఈ నెల రోజులు ఎన్ని బట్టలు ఇచ్చినా విసుక్కోకుండా ఉతికేవు. Thank you అమ్మా.
అయ్యో పర్వాలేదు అత్తయ్య గారు.